జమ్మూ అండ్ కాశ్మీర్ ఆర్థిక అభివృద్ధిలో కీలక పాత్ర పోషించే ప్రతిష్టాత్మక ప్రాజెక్టుల నిర్మాణ పనులను చేపట్టింది MEIL. ఇంతకీ ఆ ప్రాజెక్టులు ఏంటి, ఆయా ప్రాజెక్టుల వల్ల ఎటువంటి ప్రయోజనాలుంటాయో మీరే చూడండి. జమ్మూ మరియు కాశ్మీర్ను లద్దాఖ్తో అన్ని వాతావరణ పరిస్థితుల్లోనూ కలిపి ఉంచేలా, ప్రయాణ మార్గాన్ని సులువు చేసేలా జోజిలా ప్రాజెక్టు నిర్మాణ పనులను చేపట్టింది MEIL. ఈ ప్రాజెక్టులో ఆసియాలోనే అతి పొడవైన బై డైరెక్షనల్ టన్నెల్ను 13 కిలోమీటర్లకు పైగా పొడవునా నిర్మిస్తున్నారు. ఇప్పటికే ఈ ప్రాజెక్టు నిర్మాణంలో సగానికి పైగా టన్నెల్ తవ్వకం పనులు పూర్తయ్యాయి. ఈ ప్రాజెక్టు పూర్తయితే జమ్మూ మరియు కాశ్మీర్లకు లద్దాఖ్తో అన్ని కాలాల్లోనూ సులువుగా ప్రయాణించవచ్చు. అంతేకాకుండా ఈ రెండు ప్రాంతాలు వ్యాపార, వాణిజ్య పరంగానే కాకుండా పర్యాటకంగానూ మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. జమ్మూ అండ్ కాశ్మీర్లో చేపట్టిన రెండోది అత్యంత కీలకమైనది రాట్లే హైడ్రో పవర్ ప్రాజెక్ట్. రాష్ట్ర విద్యుత్ అవసరాలు తీర్చేందుకు హిమాలయాల్లోని ఎత్తైన కొండల మధ్యన చీనాబ్ నదిపై National Hydro Electric Power Corporation ఆధ్వర్యంలో ఈ ప్రాజెక్టు నిర్మాణ పనులను చేపట్టింది MEIL. ఈ ప్రాజెక్టులో భాగంగా 820 మెగావాట్ల సామర్థ్యంతో విద్యుత్ ఉత్పత్తి చేసేలా సెంట్రల్ పవర్ స్టేషన్ మరియు దానికి అనుబంధంగా పక్కనే మరో 30 మెగావాట్ల సామర్థ్యంతో విద్యుత్ ఉత్పత్తి చేసేలా సహాయక పవర్ ప్లాంట్లను నిర్మిస్తున్నారు. ఇలా మొత్తంగా 850 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేసేలా ఈ జల విద్యుత్ కేంద్రాన్ని నిర్మిస్తున్నారు. ఈ ప్రాజెక్టు నిర్మాణంలో భాగంగా ఇప్పటికే గ్రావిటీ డ్యామ్ నిర్మాణ పనులతో పాటు కీలకమైన టన్నెల్స్ పనులు సైతం శరవేగంగా జరుగుతున్నాయి. ఈ జల విద్యుత్ కేంద్రం పూర్తయి అందుబాటులోకి వస్తే రాష్ట్ర విద్యుత్ అవసరాలు తీర్చడంలో గేమ్‌ఛేంజర్ కాగలదు. ఇంకా చివరిది ఢిల్లీ అమృత్సర్ కాట్రా ఎక్స్ప్రెస్ వే పనుల్లో భాగంగా పంజాబ్లోని పఠాన్కోట్ సమీపంలో ఉన్న బలూసా గ్రామం నుంచి జమ్మూలోని కతువా సమీపంలోని హీరానగర్ రోడ్ జంక్షన్ వరకు 44 కిలోమీటర్ల పొడవైన 6 వరుసల గ్రీన్ఫీల్డ్ రహదారిని నిర్మిస్తోంది MEIL. ఈ ఎక్స్ప్రెస్ వే పనుల్లో 8 కిలోమీటర్లు పంజాబ్లోనూ, 36 కిలోమీటర్లు జమ్మూలోనూ నిర్మిస్తున్నారు. ఇప్పటికే కీలక దశలో ఉన్న ఈ హైవే నిర్మాణం పూర్తయితే ఢిల్లీ, పంజాబ్, హర్యానా, జమ్మూ మరియు కాశ్మీర్లకు వాణిజ్య మరియు రవాణా సౌకర్యాలు మెరుగుపడడంతో పాటు పర్యాటకులకు సైతం ఎంతో సౌకర్యవంతంగా ఉంటుంది.
ఇలా కీలక ప్రాజెక్టుల నిర్మాణాల ద్వారా జమ్మూ మరియు కాశ్మీర్ను ఇతర ప్రాంతాలతో మెరుగైన సంబంధాలు కల్పించడంతో పాటు రాష్ట్ర ఆర్థిక అభివృద్ధిలో గణనీయమైన మార్పు తీసుకురావడంతో పాటు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడంలో తన వంతు సహకారం అందిస్తోంది MEIL.